హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్తో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మొట్టమొదటగా రెండు నెలలుగా భానుడి భగభగ మండుతున్నాడు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి రికార్డు స్థాయిలో నలభై ఆరు డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకే ఎండలు మండిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో పెద్దలే బయట తిరగలేకపోతున్నారు. పాఠశాలలకు సెలవు ఇచ్చిన ప్రభుత్వం నిత్యం అంగన్వాడీలకు వెళ్ళే చిన్నారులకు మాత్రం సెలవులు ఇవ్వకపోవడంతో ఏడాదంతా సెంటర్లు నడపడం జరుగుతోంది. anganwadi కేంద్రాల్లో చిన్నారులతో పాటు వారికి సేవలు అందించే టీచర్లు, ఆయాలు, ఆరోగ్య లక్ష్మి కింద భోజనం చేయడానికి వచ్చే గర్భిణీలు, బాలింతలు ఉక్కపోతతో విలవిలలాడిపోతున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు కేంద్రాలైతే కొనసాగడం జరుగుతోంది. anganwadi కేంద్రాలను ఒంటిపూట బడి నిర్వహిస్తున్నప్పటికీ మధ్యాహ్నం ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతోంది. ఆరేళ్లలోపు చిన్నారులకు anganwadi కేంద్రాల ద్వారా విద్యాబోధన, పౌష్టికాహారం అందిస్తుండగా చిన్నారులు ఉక్కపోతతో అల్లాడుతున్నారు. జిల్లాలో పదకొండు వందల ముప్పై ఒకటి anganwadi కేంద్రాలు ఉంటే అందులో తొమ్మిది వందల ఎనిమిది ప్రధాన, రెండు వందల ఇరవై మూడు మినీ కేంద్రాలు ఉన్నాయి. నాలుగు వందల యాభై ఏడు కేంద్రాలకు సొంత భవనాలు ఉంటే నూట ఎనిమిది అద్దె భవనాల్లో కొనసాగుతుంటే నూట అరవై తొమ్మిది కమ్యూనిటీ హాళ్ళు, మూడు వందల అరవై ఏడు పాఠశాల ప్రాంగణాల్లో కొనసాగుతున్నాయి. సొంత భవనాలు ఉన్న చాలా కేంద్రాల్లో కరెంటు సౌకర్యం లేదు. కరెంటు ఉన్న చోట్ల ఫ్యాన్లు లేవు. ఎండ వేడిమికి చిన్నారులు తల్లడిల్లిపోతున్నారు. అద్దె భవనాలు, ఇరుకైన గదులు, వెలుతురు లేని చీకటి గదుల్లో చిన్నారులు సతమతమవుతున్నారు. కరెంటు, ఫ్యాన్లు లేని పరిస్థితుల్లో ఆరేళ్లలోపు చిన్నారులు అవస్థలు పడడం వర్ణత వర్ణనాతీతంగా ఉన్నది. కొన్ని anganwadi కేంద్రాలను ఒకే గదిలో నిర్వహిస్తూ అక్కడే వంట చేస్తుండడంతో గదుల్లో మరింత వేడైతే పెరుగుతూ ఉండడం జరుగుతుంది. దీని వలన anganwadi కేంద్రాలకు సెలవులు ఉండడం ఉండకపోవడం వల్ల చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నెలలకు ఇరవై ఐదు రోజుల పౌష్టికాహారం అందించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కేంద్రాలు తెరిచి ఉంచడం జరుగుతుంది. చాలా చోట్ల రోజు రోజుకు పెరుగుతున్న ఎండలకు చిన్నారులు, గర్భిణులు, బాలింతలు కేంద్రాలకు రావడమే మానేస్తున్నారు. ఇంటికే పౌష్టికాహారం అందించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతోంది. వేసవి కాలంలో పాఠశాలలకు సెలవులు ఇచ్చినట్లుగా అంగన్వాడీలకు సెలవులు ఇచ్చి పౌష్టికాహారం ఇంటికి అందించేలా చర్యలు చేపట్టాలని తల్లిదండ్రులు అయితే కోరడం జరుగుతుంది. వేసవి ముగిసే వరకు చిన్నారులు, గర్భిణీలు, బాలింతలు పౌష్టికాహారం ఇంటికి ఇవ్వడంతో ఇబ్బందులు తీరుతాయని అభిప్రాయం వ్యక్తమవుతోంది. anganwadi కేంద్రాలకు వచ్చి ఇంటికి వెళ్లే వరకు నీరసించిపోతున్నారని, ఈ నెలాఖరు వరకు పౌష్టికాహారాన్ని ముందుగానే అందించాలని చిన్నారుల తల్లిదండ్రులు కోరడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ anganwadi కేంద్రాలలో నెలకొన్న సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామంటూ anganwadi టీచర్లు, ఆయాలు చెప్పడం జరిగింది. ఈ నెల నుంచి పదహైదు రోజులు టీచర్లు మరో పదహైదు రోజులు ఆయాలు కేంద్రాల్లో అందుబాటులో ఉండి పౌష్టికాహారం అందిస్తారు. ఎండల నేపథ్యంలో సెలవులు ఇంటికి పౌష్టికాహారం అందించే విషయం ఉన్నతాధికారులకు నివేదిస్తామని చెప్పి రాజేశ్వరి డిడబ్ల్యూఓ నాగర్ కర్నూలులో తెలియజేయడం జరిగింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్తో మేము ముందుకు రావచ్చు. పౌష్టికాహారం ఇంటికి అందించే విధంగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎండల వేడి చాలా ఎక్కువైపోతుంది, పిల్లలకు వడదెబ్బ కొట్టే అవకాశం ఉంది కాబట్టి. తర్వాత ఆయాలకు టీచర్లకు కూడా ఎండ వేడి అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ నెల టీహెచ్ఆర్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.